కీర్తన గ్రంథంలో నుంచి మొదటి కీర్తన మొదటి వచనం.
దుష్టుల ఆలోచన చొప్పున నడవక,
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక,
పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక,
అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక,
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు,
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు
దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అని చెప్పి రాయబడ్డది. చూడండి దేవుని బిడ్డలారా, ఈ యొక్క లేఖన భాగం చాలాసార్లు మనం చదివి ఉంటాం. ఏంటంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అన్న సంగతి మనము వింటుంటాం. ఎందుకు మరి దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అని అంటే, ఊరికేనే ఇతడు దుష్టుడు, ఇతని వెంబడ పోవద్దు అని చెప్పి మనము పసిగట్టలేము, తెలుసుకోలేము. ఎందుకనంటే ఒకవేళ ఆ దుష్టుడు నీ ఇంట్లోనే ఉండొచ్చు, ఆ దుష్టుడు నీ స్నేహితులు అతి ప్రాముఖ్యమైనటువంటి ముఖ్యుడు కావచ్చు, అంతేకాకుండా నీ ఇరుగు పొరుగు ఎవరైనా కావచ్చు దుష్టుడు. అయితే దుష్టుడన్న సంగతి ఎలా తెలుసుకోగలం అని అంటే, దీవారాత్రం ధ్యానించువాడు ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తే లేదా బైబిల్ గ్రంథాన్ని ధ్యానిస్తే, దేవుని లేఖనాలను పరిశోధిస్తే ఎవడు దుష్టుడు ఎవడు మంచివాడు అన్న సంగతి తెలుస్తుంది. ఒక మాటలో చెప్పాలనంటే మరి దుష్టత్వము అనేటువంటిది ఏంటిది? దుష్టత్వము అని అంటే తన స్వార్థాన్ని చూసుకొని ఇతరులను నాశనం చేయడమే కదా. అపకారం తలపెట్టేటువంటి వాడే దుష్టుడు. కాబట్టి మరి అపకారం తలపెట్టేటువంటి వారిని మనం గుర్తించలేమా? గుర్తించగలమా? గుర్తించలేమా? చెప్పు. అపకారము, అన్యాయము, బాధ కలిగించేటువంటి వారిని గుర్తించగలమా? గుర్తించలేమా? గుర్తించగలము. ఒకసారి కాకుండా ఒకసారి వాని యొక్క క్రియాశైలి, వాని యొక్క మాట విధానము, వాని యొక్క ప్రవర్తనే తెలియపరుస్తుంది. చెట్టు ఎలాంటి ఫలములు ఇస్తుందో ఆ చెట్టు యొక్క ఫలాన్ని బట్టి చెట్టు గుణాన్ని మనం చెప్పచ్చట. కారు ఫలములు అంటే చేదు ఫలములు ఫలించేటువంటి చెట్టు అది చేదు చెట్టే అని చెప్పగలం. కానీ మధురంగా ఫలములు ఇచ్చేటువంటి చెట్టు అది మధురమైన ఫలములే ఇస్తుందని మనం చెప్పగలం. ఉప్పు నీటి ఊట అది ఉప్పే పోస్తుంది, ఉప్పే మరి ఉబికి వస్తుంది. కానీ మంచి నీటి ఊట మంచినీళ్ళే ఉబికి వస్తుంది. కాబట్టి చెట్టు తన ఫలముల వలన, మనిషి తన క్రియల వలన తెలియపరచబడును అని చెప్పి యేసుక్రీస్తు అంటాడు. ఇంకొక మాటలో చెప్పాలనంటే దేవుని బిడ్డలారా, జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల వాడు దేవుని అడగవలను అని చెప్పి ఎక్కడుందన్నమాట? యాకోబు రాసినటువంటి పత్రికలో 1వ అధ్యాయంలో ఆ మాట ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జ్ఞానము కొదవను అని చెప్పి ఎవరు గుర్తించగలరు? తనకు జ్ఞానం తక్కువ ఉన్నదని చెప్పి ఎవడు గుర్తించగలడు? ఎవడు గుర్తించగలడు అని అంటే దీన మనసు కలిగినటువంటి వాడు, నేర్చుకుందామనే ఆలోచన కలిగిన వాడు, వినయము విధేయత కలిగినటువంటి వాడు, మరి తన జ్ఞానం తక్కువ ఉన్నదని చెప్పి జ్ఞానాన్ని సంపాదించడానికి జ్ఞానార్జన కొరకు అతడు శ్రమిస్తాడు, ప్రాధేయపడతాడు లేదా వెతుక్కుంటాడు. కానీ నాకు అంతా తెలుసు, నా అంతటోడే లేడు, నేను మహాజ్ఞానిని అని చెప్పి అనుకునేటువంటి వ్యక్తి అతడు వాస్తవంగా గర్వి. అతడు కఠినుడు, అతనికి ఏమాత్రం కూడా జ్ఞానము అందదు. అందుకోసము తన సంకుచిత బుద్ధిని బట్టి అతడు జ్ఞానాన్ని పొందలేడు. అతడు ముందే మూసుకొని ఉన్నాడు, ఎందుకంటే నాకు అంతా తెలుసు అన్నాడు కాబట్టి. ఎప్పుడు కూడా జ్ఞాని అనేటువంటి వ్యక్తి తాను జ్ఞానిని అని చెప్పి నాకు ఎవరు చెప్పనవసరం లేదని చెప్పి అనుకోడు. అందుకొరకే దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అన్న మాటకు అర్థం ఏంటిది అంటే, దుష్టులతో నువ్వు సాంగత్యం చేయకు, వారు ఏదైనా నీకు చెప్పి నీ యొక్క మంచి ప్రవర్తన శైలిని కూడా చెరుపుతారు, నీ యొక్క మంచి జీవితాన్ని పాడు చేస్తారు. అందుకోసము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 33వ వచనం చెప్తుంది. ఏం చెప్తుంది? దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అన్నమాట మనం చూస్తుంటున్నాం. దేవుని బిడ్డలారా, మనము సమూయేలు గ్రంథంలో కూడా మనం చూసాము. ఎక్కడ అది? సమూయేలు గ్రంథంలో. సమూయేలు గ్రంథంలో ఒక స్టోరీ ఉంటుంది. దావీదుకు భార్యలు ఉన్నారు, ఒక భార్య కాదు, ఎందరు? దావీదుకు బహుభార్యలు ఉన్నారు. ఆ బహుభార్యలలో ఒకడికి అబ్షాలోము అనేటువంటి కుమారుడు ఉంటాడు, మరొకడేమో అమ్నోన్ అనేటువంటి ఒకడు ఉంటాడు. ఆ అమ్నోన్ అనేటువంటి వ్యక్తి ఏం చేస్తాడు? మరి దావీదు భార్యలలో ఒక భార్య యొక్క కుమార్తెను పాడు చేస్తాడు. ఎవరు వలన అంటే ఈ యొక్క దావీదు యొక్క స్నేహితుని కుమారుడైనటువంటి వ్యక్తి ఈ యొక్క దావీదు కుమార్తెను అన్న వరుస అంటే వేరే తల్లి యొక్క కూతురును పాడు చేస్తాడు. కారణం ఏంటిది అని అంటే దావీదు యొక్క స్నేహితుని యొక్క కుమారుడు ఈ యొక్క అమ్నోనుకు చెడు మాటలు చెప్పి అతడు చెడు సలహా ఇచ్చి ఒక ఉపాయంతోటి తన ఆ యొక్క చెల్లెను పాడు చేయడానికి సహకరిస్తాడు. ఎందుకనంటే దేవుని బిడ్డలారా, మరి దుష్ట సాంగత్యం అనేటువంటిది అంతటి ఘోరమైనటువంటిది. చాలామంది చాలా యవనస్తులు, చిన్నలు, కొంతమంది పెద్దలు కూడా వాళ్ళ దోస్తానానికి దాసోహం అవుతారు. వాళ్ళ దోస్తానము విడిచిపెట్టరు. ఎందుకంటే కొందరు దోస్తులతోటి వీని జీవితము ఖరాబ్ అయిపోతుంది. వాడు ఖరాబ్ అయింది బదులుగా వీని జీవితం కూడా ఖరాబ్ అయిపోతుంది. వాళ్ళతో ఎంత దూరంగా ఉంటే అంత దూరము అంత మంచిది తనకి. కానీ వాళ్ళను ఎప్పుడు విడవకుండా వదలకుండా ఆ దోస్తానానికి, ఆ యొక్క స్నేహానికి దాసోహుడై మరి ముందుకెళ్తూనే ఉంటాడు. తన జీవిత కాలాన్ని వృధా చేసుకుంటాడు. ఎందుకనంటే ఈ చెడు దోస్తానం ఏదైతే ఉన్నదో, చెడు స్నేహం ఏదైతే ఉన్నదో అది ఒక చెడ్డ వ్యసనముతో సమానము, చెడ్డ వ్యసనముతో సమానం. అందుకోసము మరి దుష్ట సాంగత్యము చేసే బదులు మంచి సాంగత్యము చేయాలని చెప్పి రాయబడ్డది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చదువు ఒక మాట చదువు, సామెతల గ్రంథం 12వ అధ్యాయం 5వ వచనం.
12.
12వ అధ్యాయము 5వ వచనం.
నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు.
నీతిమంతుల యొక్క తలంపులు అంటే నీతిమంతులు అలా ఆలోచనలు ఎలాంటి అట?
న్యాయయుక్తములు.
న్యాయ యుక్తములు అంటే న్యాయబద్ధంగా ఉంటాయి.
యుక్తములు. భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు.
భక్తిహీనులు చెప్పేటువంటి ఆలోచనలు ఏం చేస్తాయట?
మోసకరములు.
అవి మోసం చేస్తాయి, నాశనానికి నడిపిస్తాయి. కాబట్టి భక్తిహీనుల యొక్క ఆలోచనలు నువ్వు నమ్మద్దు. ఇంకొక మాట కూడా రాయబడ్డది ఏంటంటే, జ్ఞానం గలవానితో ఉన్నట్టయితే అతడు జ్ఞానవంతుడవును, మూర్ఖునితో సావాసం చేసిన వాడు చెడిపోవును అన్న మాట రాయబడ్డది.
మూర్ఖుడు.
మూర్ఖునితో సావాసం చేస్తున్నట చెడిపోతాడట, జ్ఞానవంతునితో సావాసం చేస్తున్నట వాడు జ్ఞానవంతుడవుతాడట. అందుకోసము మనం మూర్ఖులతో సావాసం చేయొద్దు. మూర్ఖునికి ఉండేటువంటి లక్షణము ఏంటిది అని అంటే, మూర్ఖునికి ఉండేటువంటి లక్షణం ఏంటిది అని అంటే, ఒక ఆయన అన్నాడు, ఏమన్నాడు? అరే పెండ ఆరోగ్యానికి మంచిది కాదురా, పెండ తినద్దురా, ఆవు మూత్రం తాగద్దురా అని అన్నాడు. అన్నదానికి వాడేం చేసిండో తెలుసా? మా హిందూ మతాన్ని అంటావా, మా హిందూ మతంలో పెండ అనేటువంటిది, ఆవు పెండ అనేటువంటిది చాలా పవిత్రమైంది, దాన్ని అట్లా అంటావా అని చెప్పి కోడిగుడ్లు కొట్టి, ఆ పెండల కోడిగుడ్లు కొట్టి మరీ తిన్నాడు.